హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో నేనైతే మామిడి తోట అయితే చూపించాను కదా. మనకి ఈ వీడియోలో మనం పూల మొక్కలు వేసాము. వాటిని నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను. రండి వెళ్దాం రండి. ఇదైతే ఈవినింగ్ అయిపోయింది కాలేజ్ నుంచి వచ్చేసరికి. రండి అయితే మనం వెళ్దాం రండి. రండి మనం ఇప్పుడు పూల మొక్కల దగ్గరికి అయితే మనం వెళ్దాం రండి. పూల మొక్కలు అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, రండి అయితే మనమైతే ఇప్పుడు చెండుమల్లి మొలకలు అనేటువంటి నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా ఇట్లా ఇలా రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనం వన్ మంత్ ఇవి చెండుమల్లివి మగ్గ అయితే మనకు మగ్గ అయితే మనకు వచ్చాయి చూడండి. వన్ మంత్ ఇది వన్ వేసి వన్ మంత్ అయింది. చెండుమల్లి అయితే చాలా బాగా వచ్చింది మన తోటలో. రండి ఫ్రెండ్స్, ఇలాగే చెండుమల్లి కూడా నేనైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఇక్కడ వేసినాం కదా, ఇదంతా కూడా చెండుమల్లి. ఓవరాల్గా మనము ఫైవ్ హండ్రెడ్ అయితే వేసాము. ఫైవ్ హండ్రెడ్ అయితే ఇక్కడ నాటినాము. ఇవి వచ్చేసింది మనకు పులహారాలు అనేటువంటివి ఇక్కడ ఎక్కువగా వెళ్తాయనేసి వాళ్ళు మనకు చెప్పినారు. ఇలాగే రండి, ఇలాగే ముందుకు వెళ్దాం రండి మనం. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు పూల చెట్లే ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకు ఇవన్నీ కూడా మనం చెండుమల్లి చెట్లే వేసాము. యాక్చువల్గా ఇది మనము మహాశివరాత్రికి రావాలని వేసాము. అయితే మనకు మహాశివరాత్రికి అయితే రాలేదు. ఇప్పుడైతే పూత అనేది మనకు ఇక్కడ అనేది స్టార్ట్ అయింది. రండి రండి రండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకు పూల మొక్కలేనండి. నెక్స్ట్ లేటర్కి ముందు వెళ్దాం రండి. నెక్స్ట్ లేటర్లో మీకు ఒక కాలీఫ్లవర్ అనేటువంటిది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది కాలీఫ్లవర్ పువ్వు అనేది వస్తుంది. ఇది కూడా మనం వన్ మంత్ అయింది. ఇక్కడంతా గడ్డి ఎక్కువగా పడిపోయింది. గడ్డి అయితే మనం ఇప్పుడు ఇక్కడ తవ్విస్తున్నామండి. గడ్డి మొత్తం కూడా ఇక్కడ మనము ఈ కాలీఫ్లవర్ కూడా మనము మనం శాంపుల్కి అయితే వేసాము. ఓన్లీ హండ్రెడ్ మాత్రమే వేసాము, ఎందుకంటే మనకు ఇక్కడ వస్తుందా రాదనే ఉద్దేశంతో హండ్రెడ్ అయితే వేసాము. నెక్స్ట్ మంచిగా పంట వస్తే మనం దాన్ని కూడా ఎక్కువ ఇంక్రీజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే రండి ఫ్రెండ్స్, ఇంకా ఏమేమి వేసామో చూపిస్తాను మీకు. ఇదంతా కూడా కాలీఫ్లవర్. తర్వాత వచ్చేసి మనకు మిరప కూడా వేసాము. ఇలా రండి, ఈ సైడ్ రండి. ఇక్కడ చూడండి, మిరపనారు అయితే ఇక్కడ మనము ఆల్రెడీ ఇది థౌజండ్ అయితే వేసాము. కానీ మనకు ఎందుకో ఎందుకో ఇది ఎండాకాలానికి అయితే మనకు ఇది ఎక్కువ మొక్కలు అనేటువంటివి చనిపోయినాయి. వాటి ప్లేస్లో బెండ అయితే ఇక్కడ మనము పెట్టాము. చూడండి, ఇక్కడంతా కూడా ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇది ఇక్కడ చనిపోయింది ఒక మొక్క. ఇంకా రండి, ఇలా రండి చూద్దాం. ఇదంతా కూడా మిరపండి. ఇది ఇదంతా కూడా మిరప అయితే వేసాము. నెక్స్ట్ రండి, ఇక్కడ ఎట్లా రండి, ఇదో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసింది వంకాయ. ఇది ఇది వచ్చేసింది వంకాయ అండి. వంకాయ కూడా మనము సిక్స్ హండ్రెడ్ అయితే వేసాము. ఇది కూడా గడ్డి అయితే ఎక్కువ పడింది, చెట్టు అయితే మంచిగా వస్తున్నాయి. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇలా మేము గడ్డి అయితే ఎలా తీస్తామో మీకు అయితే చూపిస్తున్నాను. మన తోటలో గడ్డి ఎక్కువ పడినప్పుడు చూడండి, ఇది మనకు గడ్డి మిషన్ అనమాట. ఇది మనకు ఈ విధంగా గడ్డి అనేది దీంతో మనం చూడండి, గడ్డి అయితే మనం దీంతో ఈ విధంగా చేయాలి. యాక్చువల్గా మనకి ఇక్కడైతే ఇలా పట్టుకుంటే గడ్డి మనకు గడ్డి మొత్తం వెళ్ళిపోతుంది. చూడండి, మధ్యలో మనకు లాడర్స్ మధ్యలో మనకు గడ్డి వచ్చేయడానికి ఇది ఇది యూజ్ చేస్తాము. యాక్చువల్లీ దీని సహాయంతో మనం ఇది చేయొచ్చు. నెక్స్ట్ అయితే మనం ఇంకా వేసాము, ఇవన్నీ కూడా మనం వేసినాము. ఇట్లాంటి ఫ్రెండ్స్, ఇంత మామిడి చెట్లు మనకి ఇవన్నీ కూడా. నెక్స్ట్ అయితే ఒక అల్లనేటి చెట్టు అయితే కూడా మనం ఇక్కడ ఒక అల్లనేటి చెట్టు కూడా మనం వేసామండి ఇక్కడ. ఈ అల్లనేటి చెట్టు కూడా ఇది ఫ్రెండ్స్ టోటల్గా మనకు మన ఫామ్ సంబంధించిన టోటల్ అయితే ఇన్ని రకాలు వేసాము. తర్వాత మనము నెక్స్ట్ బెండ మట్టి గింజలు కూడా అయితే నాటాము. అయితే కొద్ది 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 రోజుల తర్వాత వస్తాయి. ఇది ఫ్రెండ్స్ మన టోటల్గా మన యొక్క మామిడి మామిడి తోటలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి మొలకలు వేసాము. ఇది ఈ మీకు ఇది నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.